ఈ ఎలక్ట్రికల్ సీజర్ గురించి చాలామంది అడిగారండి, లింక్ పెట్టమంటున్నారు. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, బయట తీసుకున్నాను. మీకైతే వాట్సాప్ నెంబర్ ఇప్పుడు ఇస్తున్నాను. మొన్నటిదాకా స్టాక్ లేదన్నారండి, అందుకని చెప్పి నేను ఇవ్వలేకపోయాను. ఇప్పుడైతే స్టాక్ వచ్చిందన్నారు. మీరైతే కనుక వాట్సాప్కి ఒకసారి చాట్ చేయండి. ఈ కంపెనీదైతే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో లేదంటండి. ఒక ఆవిడ నాకు మెసేజ్ చేశారు వాట్సాప్లో, తిడుతున్నట్టే చేశారులేండి. ఫ్లిప్కార్ట్లోను అమెజాన్లోనూ అసలు ఈ కంపెనీనే లేదు, బయట చెక్ చేస్తే ఐదు ఆరు వేలు ఉంది, మీరేమో రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. లైక్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఇలాంటి ఎందుకు ఇలా చేస్తారు అని. ఇంత చీప్గా అయితే చేయనండి నేను, ఎందుకంటే నాకు డ్రెస్ కుట్టుకుంటేనే ఒక థౌజండ్ రూపీస్ వచ్చేస్తుంది. అలాంటిది దీనివల్ల నాకైతే ఉపయోగం ఏం లేదండి. నాకు కేవలం ఏంటంటే ఆ చేయి నొప్పికి నేను ఎంత బాధపడ్డానో నాకు ఒక పది మందికైనా ఉపయోగపడిద్దేమోనని పెట్టానండి. అది ఫస్ట్లో పెట్టలే, ఫస్ట్లో పెడితే నాలుగు వందలకే కత్తిరి వచ్చిద్ది, రెండు వేల ఎనిమిది వందలు పెట్టి కొనాలని బ్యాడ్ కామెంట్స్ వినాలేమోనని పెట్టలా. తర్వాత తర్వాత వాడుతుంటే చాలా యూజ్ అనిపించి పెట్టాను. నచ్చితే కనుక షేర్ చేయండి.